అవినీతి నిరోధక శాఖ వలకు మరో అవినీతి అధికారి చిక్కాడు. విద్యుత్ శాఖ ఏడీఈగా పనిచేస్తున్న సుబ్బారావు ఇంట్లో అనిషా చేసిన సోదాల్లో కోట్ల రూపాయల విలువైన ఆస్తులు బయటపడ్డాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ని తెలుసుకుందాం. ధనుంజయ్, ఈ విద్యుత్ శాఖ ఏడీఈ సుబ్బారావు ఇంట్లో అనిషా దాడులకు సంబంధించిన పూర్తి వివరాలు చెప్పండి.
వాస్తవానికి ఆదాయం మించిన ఆస్తుల కేసులో ఈ సోదాలు నిర్వహించింది అవినీతి నిరోధక శాఖ. అయితే దీంట్లో కళ్ళు చెదిరే వాస్తవాలు బయటపడ్డాయని చెప్పాలి. దాదాపుగా కోటి రూపాయల మేర ఇతని ఇంట్లో ఆ ఖాళీ ప్రామిసరీ నోట్లు, అలాగే ఖాళీ సంతకాలు చేసినటువంటి ఖాళీ చెక్కులు కూడా బయటపడ్డాయి. వీటి విలువ దాదాపు కోటి రూపాయలు ఉంటుందని చెప్పి అవినీతి నిరోధక శాఖ అధికారులు స్పష్టం చెప్తున్నారు. అయితే గతంలోనే ఇతను కాల్మనీ వ్యవహారంలో కూడా ఇతను ఉన్నట్టుగా కూడా ఆధారాలు స్పష్టమవుతున్నాయి. కొంత అనధికారికంగా వడ్డీలకు తిప్పినట్టుగా కూడా స్పష్టమవుతుంది అవినీతి నిరోధక శాఖ చేసినటువంటి సోదాల్లో. అయితే ఇక గుంటూరు రాజధాని పరిధిలో, గుంటూరు విజయవాడ పరిధిలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు కూడా అధికారులు గుర్తించారు. దాదాపుగా ఇరవై కోట్ల రూపాయల మేర విలువ చేసే ఆస్తులు, పత్రాలు ఇతని ఇంట్లో సోదాల్లో లభ్యమయ్యాయి. భారీ ఎత్తున ఈ అవినీతి ద్వారా అక్రమ అక్రమార్జన ద్వారా ఈ సొమ్ము సంపాదించినట్టుగా కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద మరింతగా దొరికిన ఇంట్లో దొరికినటువంటి కొన్ని బ్యాంకు పత్రాలు, అలాగే కొంతమేర బంగారం కూడా లభ్యమైంది. అయితే ఈ ఈ ఆస్తి పత్రాలకు సంబంధించినటువంటి విలువను మాత్రం ఇంకా లెక్క లెక్కించాల్సి ఉంది. మార్కెట్ అంచనాల ప్రకారం దాదాపుగా వీటి విలువ మొత్తం ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయల మేర ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. మొత్తం రాజధాని ప్రాంతంలోనే ఇరవై ఫ్లాట్ల తాలూకు ఆస్తి పత్రాలని, అలాగే ఆ కోటి రూపాయల విలువ చేసే ఈ ఖాళీ ప్రామిసరీ ప్రామిసరీ నోట్లు, అలాగే చెక్కులను కూడా స్వాధీనం చేస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.